సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
మనం ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అంతర్వేదిలో ఉన్నాము. లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి సమీపంలో ఉన్నాము. అది కూడా సముద్రము, గోదావరి ఈ రెండూ కలిసే అన్నాదమ్ములు అన్నా చెల్లెళ్ళ గట్టు దగ్గర ఉన్నాము. ఈ అన్నా చెల్లెళ్ళ గట్టుకి ఉన్న విశిష్టత ఏంటంటే, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మూడు చోట్ల గోదావరి సముద్రంలో కలుస్తుంది. అందులో ఒకటి ఈ అంతర్వేదిలో కలుస్తుంది. దాని పేరే అన్నా అన్నా చెల్లెళ్ళ గట్టు. మనం చూస్తే తెలుస్తుంది, గోదావరి నీరు కొత్తగా వర్షాలు పడి కొత్తగా వచ్చిన గోదావరి నీరు ఎర్రగా ఉంటుంది. ఆ మట్టితోటి కలకల్లాడుతూ ఆగ్రహంగా ఉంటుంది. ఆ నీరు సముద్రంలో ఉన్న నీలపు వర్ణంతో కలిసే ప్లేసు, కలిసే స్థలం పుణ్యస్థలి ఈ అన్నా చెల్లెల గట్టు. ఇక్కడికి పర్యాటకులు అంతర్వేది స్వామివారిని దర్శించుకోవడం కోసం వస్తారు. అలాగే ఈ విశేషమైన విశిష్టమైన ఈ కలయికని, గోదావరి సముద్రం ఈ కలయికని చూడడానికి కూడా ఇక్కడికి చాలా చోట్ల నుంచి భక్తులు వస్తారు. ఆ అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణం సమయంలో అయితే ఈ బీచ్ మొత్తం వేలాది మంది భక్తులతో పర్యాటకులతో కళకళలాడుతూ ఉంటుంది, నిండిపోతుంది బీచ్ అంతాను. ఆ టైంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు తీసుకుంటారు. ఒక మాట చూద్దాం ఆ కలయిక, అలాగే ఆ రెంటికి మధ్య రంగుల కలయిక రంగుల కలయిక ఒక గోదావరికి సంబంధించిన ఎరుపు రంగు, అలాగే ఆ సముద్రానికి సంబంధించిన నీలి రంగు, ఈ రెండు రంగుల కలయిక ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. రాజమండ్రి నుంచి అంతర్వేది లక్ష్మీనరసింహస్వామిని చూడడానికి, అలాగే అన్నా చెల్లెళ్ళ గట్టు చూడడానికి కూడా ఇక్కడికి పర్యాటకులు అనేక మంది వస్తారు. అలా వచ్చిన వాళ్ళు ఇక్కడ మనతో ఇద్దరు దంపతులు ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళ అనుభూతి ఏంటో తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు చింతా సురేష్ అండి. మా వైఫ్ ప్రేమలత. సో అన్న చెల్లెలు గట్టు చూడడానికనే వచ్చాము. ఇక్కడ చాలా అపురూపంగా ఉంటుంది ఈ అన్న చెల్లెలు గట్టు, చూడటానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా ప్రమాద స్థలం కూడా ఇది. సో ఎవరి దగ్గర ఇక్కడ ఒడెక్కువ ఉంటుంది. చాలా బాగా వచ్చేసి అనేక మంది ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు.
మీకు దీని గురించి ఎవరు చెప్పారు, ఎలా తెలిసింది?
ఇది టీవీలో న్యూస్లో వస్తూ ఉంటుంది. అనేక మంది ఇలాగ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ తీర్థం జరుగుతుంది. అది లక్షల మంది పైగా వస్తూ ఉంటారు ఇక్కడ. ఇది బాగా ఫేమస్ అనమాట ఇక్కడ. సో ఇది అందరికీ తెలిసినటువంటి స్థలం.
అమ్మా, మీకు ఎలా ఉందమ్మా ఇక్కడికి వచ్చారు కదా?
బాగుందండి.
మీరు ఏంటి ఏం చేస్తుంటారు మీరు? హౌస్ వైఫ్?
మేము వైఫై హౌస్ వైఫ్.
మీరు ఇదివరకు వచ్చారా ఇంతకు ముందు ఎప్పుడైనా?
ఇంతకుముందు ఒకసారి వచ్చామండి, పెళ్ళైన కొత్తలో వచ్చాం.
ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు బాగుంది.
అంటే ఎంతసేపు ఉన్నారు ఇక్కడికి వచ్చి మీరు?
ఇప్పుడే ఒక పది నిమిషాలు అవుతుంది.
గుడికి వెళ్ళి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు.
అవునండి,
దర్శనం చేసుకున్నారు. బాగుందా ఇది?
బాగుందండి.
మీరు ఎవరికైనా సజెస్ట్ చేస్తారా వెళ్ళి ఎవరికైనా మీ చుట్టుపక్కల వాళ్ళకి ఇక్కడికి వెళ్ళండి అది?
చెప్తామండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వ.